ప్రత్యేకంగా ఫిబ్రవరి సెకండ్ వెట్లాండ్స్ డే. ఈ ప్రాంతవాసులకి వెట్లాండ్ అంటే ఏంటో చెప్పవలసిన బాధ్యత అందరిపైన ఉంది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఎందుకంటే మనం నుంచున్నదే గోదావరి డెల్టా. వెట్లాండ్ అంటేనే డెల్టాలు అని అర్థం, అది చాలామందికి తెలియదు. స్పాంజ్ లైక్ బెడ్ అని ఇంగ్లీష్లో స్పాంజ్ లైక్ అన్నాను, అంటే మెత్తటి పదార్థం ఉన్నటువంటి ఏ ప్రాంతాన్నైనా వెట్లాండ్ అని పిలుస్తాం. ఈ వెట్లాండ్ అని పిలిచినప్పుడు ముందు మన భారతదేశం కనుక చూస్తే ఆల్మోస్ట్ ఇన్ని డెల్టాలు అంటే గోదావరి, కృష్ణ, అదేవిధంగా కావేరి, అదే గంగా, అలా వేరియస్ రివర్స్ అంటే ఈ వేరియస్ టైప్స్ ఆఫ్ రివర్స్ ఒకే కంట్రీలో ఉంటాం. ఆ రివర్ల మైదా ప్రాంతం మైదాన ప్రాంతాలన్నింటినీ కూడా చిత్తడి నేలలు అంటాం. ఆ చిత్తడి నేల యొక్క రక్షణ గురించి మనం ఈరోజు అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఆ అవేర్నెస్లో భాగంగా రెండు రకాల చిత్తడి నేలలు ఉంటాయి. ఫారెస్ట్లో చిత్తడి నేల ఉంటుంది, ఈ పాద ప్రాంతం అయినటువంటి సముద్రంలో కలిసే చోట ఉన్నటువంటి డెల్టాలో చిత్తడి నేలలు ఉంటాయి. ఫారెస్ట్ దగ్గర ఉన్న చిత్తడి నేల వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే అక్కడ ప్లాంటేషన్స్ ఉండటం వల్ల, మొక్కలు ఎక్కువ ఉండటం వల్ల అక్కడ పడిన వర్షాన్ని ఆ చిత్తడి నేల, అక్కడ స్పాంజ్ లైక్ బెడ్ అన్నాను, అందులో స్పాంజ్ లైక్ బెడ్లో నీళ్లు పోస్తే ఏమవుతుంది, అబ్జార్బ్ చేసుకుంటుంది. ఆ అబ్జార్బ్ చేసుకున్న నీళ్ళని మూడు వందల అరవై ఐదు రోజులు వదులుతూ ఉంటుంది. ఆ అబ్జార్ప్షన్ స్పాంజ్లోంచి నీళ్లు కిందకు వస్తాయి. ఇవాళ మనం గోదావరి డెల్టాలో ఇంతకాలం ఇంతకాలం అంటే ఆల్మోస్ట్ నూట యాభై సంవత్సరాల నుంచి కూడా మనం రెండో పంట పండించుకుంటున్నాం అంటే దానికి కారణం మీరు గోదావరిలో ఉన్న నీళ్లు రంగు చూస్తే తెలుస్తుంది. మన వర్షాకాలంలో వచ్చిన నీళ్ళన్నీ కూడా ఎరుపు రంగుతో ఉంటాయి, అది సర్ఫేస్ వాటర్. ఇవాళ పంటకాలం దగ్గరికి వెళ్ళి చూస్తే నీళ్ళన్నీ కూడా మా బ్లూ కలర్లోనూ లేకపోతే లైట్ కలర్లోనూ ఉంటాయి. దాని అర్థం అది భూగర్భ జలాలు. భూగర్భం అంటే అక్కడ అటవీ ప్రాంతంలో స్పాంజ్ లేక్ బెడ్లో ఉన్న ఊరు నీరు నవంబర్ నెల నుంచి అది కిందకి దిగటం మూలంగా మనం ఆ ఓట నీరుతోటి ఇప్పటివరకు మనం బతికాం. అందుచేత చిత్తడి నేలని ఇటు ఫారెస్ట్ ప్రాంతంలోనూ రక్షించుకోవాలి, నది ముఖద్వారం దగ్గర, నది చివరి ప్రాంతమైన డెల్టా దగ్గర రక్షించుకోవాలి. ఆ రక్షించుకోవాలనే పదం దగ్గర ఇక్కడ ఏంటంటే ఈ రోజుల్లో రైస్ బౌల్ ఆఫ్ ఇండియా కింద డెల్టాలన్నీ ప్రసిద్ధి చెందినాయి. అటువంటి ఇప్పుడు డెల్టాలన్నీ కూడా క్యాన్సర్ బౌల్ ఆఫ్ ఇండియాస్ కింద తయారైనాయి. ఆ సిక్నెస్, సాయిల్ సిక్నెస్ ఏంటంటే ఇక్కడ మనం ఇప్పుడు పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ వాడటం మూలంగా సాయిల్ సిక్నెస్ పెరిగి, సో జబ్బు వచ్చిన మనిషి నుంచి వచ్చే ప్రోడక్ట్ కూడా జబ్బు వచ్చిన ప్రోడక్టే వస్తుంది. ఆ ప్రోడక్ట్స్ మనం తినటం మూలంగా ఆ పెస్టిసైడ్ రెసిడ్యూస్ తోటి క్యాన్సర్లు, ఇతర జబ్బులు రావడానికి ఉన్నాయి. కనీసం ఈ రోజునైనా ఈ ఆర్గానిక్ మెన్యూర్ తోటి ఈ స్పాంజ్ లేక్ బెడ్స్ అయినటువంటి గోదావరి డెల్టా, కృష్ణా, అన్ని డెల్టాల దేశంలో ఉన్న అన్ని డెల్టాలని రక్షించుకుంటే దాని నుంచి వచ్చేటువంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా బాగుంటాయి. రెండో పాయింట్ ఇక్కడ విషయం ఏంటంటే మనం గోదావరి డెల్టాలో ఉన్నాం. ఇప్పుడు ప్రభుత్వం కూడా మారింది, ప్రభుత్వం యొక్క బేసిక్ ఆబ్జెక్టివ్స్ మారినాయి. ఇవి ఇక్కడ వాళ్ళు మన పంట కాలువలు, మురుగు కాలువలు మనం గమనిస్తే నావిగేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఈ యూరప్ అంతా చూడండి, వెట్లాండ్స్ అన్నింటిలోనూ నావిగేషన్ ఉంటుంది. అంటే అందరికీ తెలుసున్న వాళ్ళే, హంగరీ దగ్గర నుంచి డెన్యూబ్ రివర్ అని ఉంటుంది, హంగరీ చివరది. హంగరీ దగ్గర నుంచి మొన్నే మన ముఖ్యమంత్రి గారు దావోస్ వెళ్ళి వచ్చారు. అంటే జూరిచ్ సిటీలో దిగి అక్కడి నుంచి అది దావోస్ వెళ్ళారు. ఆ జూరిచ్ సిటీ అంటే స్విట్జర్లాండ్. అది ఏ ఇంపార్టెంట్ సిటీ తీసుకున్నా సరే నెదర్లాండ్స్ దగ్గర నుంచి, స్విట్జర్లాండ్ దగ్గర నుంచి, ఆస్ట్రియా వియన్నా దగ్గర నుంచి ప్రతి సిటీలోనూ కూడా బ్రహ్మాండమైన నావిగేషన్తో బ్రహ్మాండంగా కెనాల్స్ని చూస్తే అదృష్టంగా ఫీల్ అయ్యే విధంగా అమెరికన్స్ ఇటు యూరోపియన్స్ ఉన్న ఉండి ఇవాళ మన డెల్టా మధ్యలో ఉండి మన ఇంటి పక్కన కాలువలను మనం పరిరక్షించుకోకుండా నావిగేషన్ డెవలప్ చేసుకుంటే దానివల్ల శుభ్రత జరుగుతుంది, దానివల్ల డ్రైనేజ్ కండిషన్స్ బాగుపడతాయి, దానివల్ల రోడ్లు ఇటువంటి వాటిలో యాక్సిడెంట్స్ తగ్గుతాయి. సో ఇటువంటి నావిగేషన్కి central government hundred percent subsidized grants ఇస్తాను. ఎంచేతంటే నావిగేషన్ అన్ని చోట్ల డెవలప్ చేయలేం, ఒక ఆంధ్రాలోనే కుదురుతుంది మూడు డెల్టాల మూలంగా. సో ఈ విషయాన్ని కూడా ఈ చిత్తడి నేలల పరిరక్షణ రోజున అందరి ముందు అభివృద్ధి కోసం రెండు విషయాలు మీ ముందు పెట్టడం జరిగింది.
ఈవేళ అంతర్జాతీయ చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవాన్ని ఇక్కడ జరుపుకుంటున్నాం. పర్యావరణ పరిరక్షణ సంస్థ భీమవరం వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీని ప్రకారంగా చూసుకుంటే ప్రపంచంలో చిత్తడి నేలను పరిరక్షించాలనే అవసరాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇరాన్లోని రామ్సర్ నగరంలో సమావేశమైన నూట అరవై నాలుగు దేశాలు ఈ యొక్క అవసరాన్ని గుర్తించాయి. ఆ రామ్సర్ నగరంలో ప్రపంచ దేశాలన్నీ కలిసి ఈ ప్రపంచంలో ఉండే చిత్తడి నేలల్ని రక్షించుకోవడం ద్వారా ప్రపంచ మానవాళి మనుగడని కాపాడుకోగలుగుతాం, లేకపోతే చాలా కష్టమవుతుంది భవిష్యత్తులో, మానవాళి మనుగడే కష్టమయ్యే పరిస్థితులు ఉన్నాయి అనే విషయాన్ని గుర్తించి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇరాన్లోని రామ్సర్ అనే నగరంలో ఈ నూట అరవై నాలుగు దేశాలు ఒక ఒప్పందానికి వచ్చి ఈ చిత్తడి నేల పరిరక్షణ చేసుకుందామనే ఒక నిర్ణయాన్ని రావడమే ఇది ఈ చిత్త ఈ పర్యావరణ అంతర్జాతీయ చిత్తడి నేలల పర్యావరణ పరిరక్షణ దినోత్సవంగా ఇవాళ మనం జరుపుకుంటున్నాం. ఈ ఈ రోజున మనందరం అవసరాన్ని గుర్తించాలి. భవిష్యత్తులో ఈ మడ అడవులను కాపాడుకోవడం కానీ, ఉప్పు పన్న లాంటి మొక్కలను కాపాడుకోవడం కానీ, లేకపోతే ఈ చిత్తడి నేలలో ఉండే రెండు రకాలు, ఒకటి ఉప్పు నేలల చిత్తడి చిత్తడి నేలలు, అలాగే మంచినీటి చిత్తడి నేలలు మనం పరిరక్షించుకోవడం ద్వారా వ్యవసాయం ద్వారా కానీ, లేకపోతే ఈ ఈ మొక్కల ద్వారా రిలీజ్ అయ్యే రకరకాల హైడ్రోకార్బన్స్ ఏవైతే ఉన్నాయో ఈ కార్బన్ ప్రాసెస్ చేసేటువంటి లక్షణం ఈ చిత్తడి నేలలో పెరిగే మడ మొక్కలకి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ మొక్కల పరిరక్షణ ద్వారా హైడ్రో ప్రాసెసింగ్, ఈ కార్బన్ ప్రాసెసింగ్ ద్వారా ఈ పర్యావరణ పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం జరుగుతుందనే విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఈ రెండు కూడా కాపాడుకుంటూ భవిష్యత్తులో మంచి ఈ పర్యావరణాన్ని పరిరక్షించడానికి భవిష్యత్ తరాల వారి కోసం మనం పాటుపడాలని చెప్పి ఇప్పుడున్న తరం వారిని కోరుకుంటూ ఈ పర్యావరణ పరిరక్షణ సంస్థ కోరుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఇది చిత్తడి నేలల గురించి ఈరోజు విషయం. చిత్తడి నేలల వల్ల పర్య పర్యావరణ రక్షణ కాకుండా మొక్కలు అయ్యి అది ఆ నీరంతా కూడా నదుల ద్వారా రావడంలో ఇది వ్యవసాయానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది రక్షించుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని తెలియజేస్తున్నాను.
చిత్తడి నేలలో ఉండేటటువంటి మొక్కల వల్ల నీరు శుద్ధి అయి మన వ్యవసాయానికి ఎంతో ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ ఉన్న వ్యవసాయం కౌలుదారులు అవడం వల్ల ఈ వాళ్ళు పంట పండించుకుంటున్నారే కానీ నేలని బలపరచడానికి చూడటం లేదు. దానివల్ల ఎంతో నష్టపోతున్నాం భూమి. ఆ భూములన్నీ పాడైపోవడానికి కారణం అవుతున్నారు. మరి అందుకని మనం అందరం కూడా భూమిని పరిరక్షించుకుందాం, చిత్తడి నేలల ద్వారా వచ్చేటటువంటి మొక్కల్ని పరిరక్షించుకుందాం, పక్షుల్ని పరిరక్షించుకుందాం. మన భావితరాల పిల్లల పిల్లలకే ఇది ఇంత ఉపయోగం అని చెప్పి తెలియపరుస్తా తెలియపరిచి మనం అందరం కూడా మన పిల్లల్ని కూడా ముందుకు తీసుకెళ్దామని చెప్పి.
వైవిధ్యం రక్షించబడాలంటే చిత్తడి నేలల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ చిత్తడి నేలలు కోరంగి అనే విలేజ్లో చాలా సమృద్ధిగా ఉన్నాయి. అక్కడ ఈ అడవి జంతువులు, మాను పిల్లులు, మామూలు పిల్లులు, చేపలు అన్నీ శుభ్రంగా బతుకుతున్నాయి. ఇక్కడ కూడా మనకు సముద్రంలో కలిసే చోట కూడా చిత్తడి నేలలు ఉన్నాయి. ఆ చిత్తడి నేలని మనం పరిరక్షించుకోవాలి. ఇప్పుడే మనకు జీవనాధారం ఉంటుంది. ముందు ముందు మన తరాలు తరతరాలు తర్వాత తరాల వాళ్ళకి ఉపయోగపడుతుంది.
చిత్తడి నేలల దినోత్సవ సందర్భంగా మన అదృష్టం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక రకాల చిత్తడి నేలలు ఉన్నాయి. అది మడ అడవులు కానివ్వండి, కొల్లేరు కానివ్వండి, పులికాట్ సరస్సు కానివ్వండి, ఎక్కువ కోస్టల్ ప్రాంతం కలిగి ఉన్న మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్య శాతంలో చిత్తడి నేలలు కూడా ఉండటం మన అందరికీ ప్రకృతి ఇచ్చిన వరం. మరి ఈ చిత్తడి నేలలు ఉండడం వల్ల మాత్రమే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేక రకాల వరదలు రాకుండా, ఒకవేళ వరదలు వచ్చినప్పటికీ వాటి తీవ్రతని తగ్గించే విధంగా ఈ చిత్తడి నేలలు ఎంతగానో ఉపయోగపడినాయి. అంటే ఈ కేవలం ఈ చిత్తడి నేలలు ఉండటం వల్ల మాత్రమే అనేక వేల మంది ప్రాణాలు కాపాడటంతో పాటు అనేక వేల మందికి మత్స్య సంపదని, అనేక రకాల మత్స్య సంపద అందిస్తూ జీవ వైవిధ్యంతో పాటు మానవులను కూడా ఈ చిత్తడి నేలలు కాపాడుతున్నాయి. అటువంటి చిత్తడి నేలల్ని మన పెద్దలు మనకు అందించారు. మన తర్వాత తరాలకు కూడా వాటిని అందించవలసిన బాధ్యత మనందరి మీద.
రైతు కార్యాచరణ సమితి అధ్యక్షుడు నేను. ఈ చిత్తడి నేలల దినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ చిత్తడి నేలలని మా తాతలు, తండ్రులు అందరూ వ్యవసాయం చేసిన నాళ్ళు ఈ చిత్తడి నేలలో ఎవరు పరిరక్షించకుండానే వాటిలంతటే పుట్టుకొచ్చినాయి. అవి సజావుగా బాగానే సాగినాయి. ఆ దరిమిలా వ్యవసాయంలో మార్పులు, రకరకాల మార్పులు రావటం వల్ల, రకరకాల పరిస్థితులు మారటం వల్ల చిత్తడి నేలలు అంటే ఏంటి అన్నది ముందు ఎవరికాళ్ళు ఒకసారి పూర్తిగా అవగాహన తెలుసుకుంటే అందరికీ బాగుంటుంది.
రైతులు ఎంత కష్టపడినా సరే ముందు దిగుబడులు పెరగాలంటే నేలని బాగు చేసుకోవాలి, నేలని అభివృద్ధి చేసుకోవాలి. నేలని చేయాలంటే నేలకి ఏ ఏ నేలలో ఏది ఎలా పండించాలి, ఏ పంటలు వేస్తే బాగా మనకి నాణ్యం ముఖ్య ముఖ్యంగా మంచి దిగుబడి వస్తుంది, ఆదాయం వస్తుంది అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. వాతావరణానికి అనుకూలంగా మన ప్రాంతం అంతా ఉంది. దాన్ని బాగా అభివృద్ధి చేసుకోవాల్సిన సమయం కూడా ఉంది కనుక.